ఎంతో రుచిగా ఉండేటువంటి కంద బచ్చల కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను ఈ మాత్రం సైజు కంద తీసుకున్నానండి. తర్వాత బచ్చల కూరని రెండు కట్టలు తీసుకున్నాను పెద్దవి. కందని ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుని కుక్కర్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత బచ్చల కూరను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని దాన్ని విధంగా తరుక్కుని యాడ్ చేసుకోవడం జరిగింది. మీకు కావాలంటే కుక్కర్లో కాకుండా విడిగా కూడా బాయిల్ చేసుకోవచ్చండి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని త్రీ విజిల్ తెప్పించుకుంటామండి. తర్వాత ఆవ మసాలా తయారు చేసుకున్నాం. రెండు టీ స్పూన్లు ఆవాలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటాము. ఇంకా కూర స్టార్ట్ చేసేస్తున్నామండి. బాణలు పెట్టేసుకున్నాం. One and half tablespoon oil వేసుకుని రెండు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నటువంటి పావు టీ స్పూన్ మెంతిపిండి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాం అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని పప్పులన్నీ పర్ఫెక్ట్గా వేగేలాగా మనం చక్కగా ఫ్రై అవనిస్తామండి. అసలు ఈ పోపు వేగుతుంటేనే ఒక మంచి సువాసన వస్తూ ఉంటుంది. దీంట్లో నేను ఒక లెమన్ సైజ్ అంటే పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన పూర్తి గుజ్జునే యాడ్ చేసేసుకున్నానండి.
పోపు అంతా చక్కగా వేగిన తర్వాత
ఇది చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు కుక్కర్ కూడా చల్లారిందండి. మూత తీసుకున్న తర్వాత దీన్ని పచ్చపచ్చగా మ్యాష్ చేసుకుంటాము. స్పూన్తో ఇలా అనుకుంటూ ఉంటే చాలు, మనకు చక్కగా ఈ విధంగా మ్యాష్ అయిపోతుంది.
పేస్ట్లా కాకుండా మరీ.
మరి ఈ విధంగా కచ్చాపచ్చగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా పోపుతో సహా వేగిపోయింది. ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాము. సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆవు మసాలాలో కూడా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా. పోపుతో పాటు చింతపండు గుజ్జు చక్కగా ఉడికిపోయిందండి. మనం వేసిన ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు కచ్చపచ్చగా మనం కలబెట్టుకున్నటువంటి కందా బచ్చలి మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకుంటాము. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కందా బచ్చలి కూర తినాలని చెప్తారంటే అది మరి ఎందుకు చెప్తారో నాకు తెలియదు, కానీ అది పక్కన పెడితే అసలు కందా బచ్చలి కూర ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు మళ్ళా మళ్ళా చేసుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా ఉడుకుతున్న క్రమంలో జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంత బెల్లము వేసుకుంటాము. బెల్లం వేయడం వల్ల దీనికి తీపి రాదు, కానీ ఒక మంచి టేస్ట్ వస్తుంది. అది మొత్తం ఉడికిపోయిన తర్వాత కింద స్టవ్ ఆఫ్ చేసి మనం ఏదైతే మసాలా రుబ్బుకుని పెట్టుకున్నామో ఆవు మసాలా అది వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుంటామండి. ఆ వేడికి అది సెట్ అయిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా మనకి పదిహేను నిమిషాల్లో అయిపోతుందండి. బట్ దీని రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందన్నమాట. టైం గడిచే కొద్దీ ఇంకా ఇంకా రుచిగా ఉంటుంది. డెఫినెట్గా చేసుకుని ఈ రుచిని ఆస్వాదించండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.